వైసీపీ అండదండలతో విశాఖ శారదాపీఠం తిరుమలలో భూకబ్జాలకు పాల్పడిందని తిరుక్షేత్రాల రక్షణ సమితి అధ్యక్షుడు ఓంకార్ ఆరోపించారు. నిబంధనలకు విరుద్ధంగా శారదాపీఠం అక్రమ నిర్మాణాలను గత T.T.D ధర్మకర్తల మండలి క్రమబద్ధీకరించిందని ఆయన విమర్శించారు. కబ్జా చేసిన ప్రాంతంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని గతంలో E Oకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. ఈ వ్యవహారంపై హైకోర్టు హెచ్చరించినా పట్టించుకోలేదన్నారు. కొత్త ధర్మకర్తల మండలి శారదాపీఠం ఆక్రమిత స్థలాలను వెనక్కి తీసుకుంటామని ప్రకటించినా ఇప్పటికీ ఎలాంటి చర్యలు లేవన్నారు.
పవిత్రమైన తిరుమల క్షేత్రంలో గత ప్రభుత్వ అండదండలు చూసుకొని విశాఖ శారదాపీఠం వారు తిరుమల క్షేత్రంలో భూ కబ్జా చేశారు. అక్రమంగా అన్యాయంగా T.T.D బోర్డులో రెగ్యులరైజ్ కూడా చేసుకోవడం జరిగింది. T.T.D స్టాండింగ్ కౌన్సిల్ వారు ఎటువంటి కౌంటర్ లేకుండా ఉండటం వలన గౌరవ హైకోర్టు వారు ఒకటే చెప్పారు, మీరు కానీ కౌంటర్ దాఖలు చేయకపోతే మూడు వారాల లోపల మేమే మొత్తం కట్టడాలు కూల్చేయమని చెప్పేసి తదుపరి ఉత్తర్వులు ఇస్తామని చెప్పేసి చాలా సీరియస్గా గౌరవ హైకోర్టు చీఫ్ జస్టిస్ వ్యాఖ్యానం చేయడం జరిగింది. ఒకటి, T.T.D వారన్నా డెమాలిషింగ్ చేయాలి, లేదా వెనక్కి తీసుకుంటా అన్నప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి విశాఖ శారదాపీఠం వారిని ఖాళీ చేపియాలి.